నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ కార సారాంశం ఏంటంటే, శ్రీ ఏఆర్ ఎస్పి దామోదర్ సారు ఉత్తర్వుల మేరకు మరియు మా డిఎస్పి మార్కాపురం నాగరాజ్ సారు ఆదేశాల మేరకు ఖమ్మంలో మన సర్కిల్ పరిధిలో ఉన్న గంజాయికి సంబంధించిన దాని దాని మీద లాస్ట్ గత నాలుగైదు నెలల నుంచి మేము క్షుణ్ణంగా ఆ, ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మాకు ఒక- నే- ఈ- ఈరోజు ఉదయం పది గంటలప్పుడు సమాచారం రాగా ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళి మన రావిపాడు రోడ్లో మాలకోట దగ్గర వెహికల్ చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళు మామిళ్ళపల్లి శ్రీనివాసులు, వీరిశెట్టి వెంకటేష్, గంటా నవీన్ అనే వాళ్ళ దగ్గర సుమారు రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళకి వైజాగ్ నుంచి ఒక సాధు అనే అతను వచ్చి, ఈ ఎవరైతే మామిళ్ళ శ్రీనివాస్ అనే అతను మన మోక్షగుండం దగ్గర ఉన్న ఆ ముక్తేశ్వరం స్వామి టెంపుల్ దగ్గర ఉంటాడు ఇతను. అక్కడికి వస్తా పోతా ఉండే అతను ఒక అతను సాధువు పరిచయం అయ్యి ఫస్ట్ తద్వారా అతను ఇచ్చేదాని ద్వారా వీళ్ళు ఇనిషియల్గా వాళ్ళే తాగుతూ ఉండేవాళ్ళు. దాని ద్వారా తర్వాత క్రమేపీ దీని ద్వారా డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో మన కంభం బేస్తవారపేటలో చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి అమ్మాలనే ఉద్దేశంతో ఒక రెండు కేజీలని మొన్న ఫోర్టీన్త్ నాడు అతని చేత తెప్పించుకోవడం జరిగింది. తెప్పించుకొని దాని ద్వారా ఈరోజు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ లెక్కన ఒక్కొక్క ప్యాకెట్ లెక్క అమ్మాలని వాళ్ళు ప్లాన్ వేసుకుంటే దాన్ని మనం క్రాక్ చేయడం జరిగింది. ఆ, కాబట్టి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ కన్ఫెషన్లో ఒక టూ పాయింట్ ఫైవ్ కేజీస్ గంజాని మనం స్వాధీనం చేసుకొని వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. Thank you. తీసేయండి.